ఆటో డ్రైవర్లపై ఫైనాన్షియర్ల వేధింపులు ఆపాలని కోరుతూ విజయవాడ ధర్నా చౌక్లో ఆటో ఆటో కార్మికుల సంఘం ధర్నా చేపట్టింది. బుడమేరు వరదల వల్ల ఆటోలు చెడిపోయి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. ఇవేమీ పట్టించుకోకుండా ఫైనాన్షియర్లు వేధిస్తున్నారని చెప్పారు.
బుడమేరు ముంపు కారణంగా ఆటోలు పూర్తిగా మునిగిపోయి దెబ్బతిని నలభై వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల పైన రిపేర్లు చేయించుకొని బయటకు వచ్చినా సరే మళ్ళీ రిపేర్లు రావడంతో ఇవాళ ఆటోలు నడపలేని పరిస్థితుల్లో ఇవాళ ఆటో ఫైనాన్సర్లు ఆటో కార్మికుల్ని ఫైనాన్స్ కట్టండి, ఇవన్నీ మాకు అనవసరం అని చెప్పేసి అని వేధించడం కారణంగా ఈ మధ్యకాలంలో ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడింది. నిన్నగాక మొన్న రాజరాజపేట ఆటో కార్మికుడు ఫైనాన్స్ యజమాని వేధించడం వల్ల ఇవాళ అతను ఆటోను అతని బాధతో తగలబెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఆ రకంగా ఎంత తీవ్రంగా ఫైనాన్సర్లు వేధిస్తున్నారని చెప్పని అర్థమవుతుంది. అందుకే ఇప్పటికైనా ఫైనాన్సర్లు మానవతా దృక్పథంతో ఆలోచించి ఇవాళ ఆటో కార్మికుల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఇవాళ మూడు నెలల పాటు మారిటోరియం ప్రకటించాలని చెప్పని ఇవాళ ఫైనాన్సర్లు కోరుతున్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఆటో కార్మికులు చాలా వాగ్దానాలు చేసింది. వాహన మిత్ర కింద అందరికీ పదివేల రూపాయలు ఇస్తామని చెప్పన్నారు. ఇప్పటికీ వాహన మిత్ర రాలా. లేదు, బుడమేరు ముంపు కారణంగా ఆటోలు మునిగిపోతే వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తానన్నారు. పదివేలు కాదు, పాతిక వేల రూపాయలు ఇవ్వన్నాం. అందుకే ప్రభుత్వం భవిష్యత్తులో ఆటో యజమానులకి ప్రభుత్వ బ్యాంకుల ద్వారా సబ్సిడీతో లోన్లు ఇచ్చి ఈ ఆటో ఫైనాన్స్ వేధుల నుంచి కాపాడాలని చెప్పని కోరుతున్నాం.